యుక్తిగా ఉండాల్సింది ఎవరు అసలు? దేవుని పిల్లలే యుక్తిగా ఉండాలి. కానీ దేవుని పిల్లల కంటే ఎవరు యుక్తిగా ఉన్నారంట? లోక సంబంధులు. ఎందుకు లోక సంబంధులు యుక్తిగా ఉన్నారంటే వారు అనుకున్న భవిష్యత్తు కొరకు వారు ఎన్నో వదులుకుంటారు. వారు అనుకున్న భవిష్యత్తు కొరకు వారు ఎంతో కష్టపడతారు. వారు అనుకున్న భవిష్యత్తును సంపాదించుకోవడానికి ఎన్ని బాధలైనా ఎన్ని శ్రమలైనా ఓర్చుకొని తాము అనుకున్న దాన్ని సాధించుకుంటారు వాళ్ళు. కానీ దేవుని పిల్లలు మా ఆదివారం మందిరానికి వచ్చేయడం, గంట సేపు రెండు గంటల సేపు, మహా అయితే మూడు గంటల సేపు కూర్చోవడం, మందిరం నుండి వెళ్ళిపోవడం. వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం లేదు. లోకంలో ఉంటారు కదా, లోకస్తులు ఎలా జీవిస్తారో దాదాపుగా అలానే జీవిస్తున్నారు. ఒక వారంలో ఒక మూడు గంటలు దేవుని కొరకు కేటాయించేసి, అమ్మో నేను దేవుని కొరకు బ్రతికేస్తున్నాను, అమ్మో నేను దేవుని కొరకు ఏదో చేసేస్తున్నాను అన్న ఆలోచనలో భ్రమలో ఉండిపోతున్నారు. నిజంగా పరలోకం అనేది ఉంది, అదే నిజమైన భవిష్యత్తు. ఆ భవిష్యత్తు కొరకు నేను ఈ లోకంలో కొన్ని వదులుకోవాలి, కొన్ని చంపుకోవాలి, కొన్నిటిని సహించాలి, కొన్ని చేయాలి అనే ఆలోచన కలిగి వాటి మీద తీర్మానం కలిగి వాటి కొరకు కష్టపడేవారు ఈరోజు లేరు.